నమస్తే అండి, నా పేరు వెంకట మధ్య, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HYUNDAI CRETA vehicle అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. ముఖ్యంగా ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి. ఆటోమేటిక్ వెహికల్ కావాలని అయితే చాలా మంది అయితే అడిగారు. ఆటోమేటిక్ వెహికల్ చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI CRETA SX plus variant అండి. SX plus అంటే ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. 1.6 ఇంజన్ ఇది. SX plus automatic vehicle అండి. ఇంకా బండి బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా ఒక 60 to 70% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే 100% అయితే ఉంది. డీజిల్ బండి, ఆటోమేటిక్ వెహికల్, డీజిల్ బండి. లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఆఫ్టర్ మార్కెట్ వీళ్ళు ఎంచుకున్నారు. 2018 అండి, 2018 మూడవ నెల బండి, సెకండ్ ఓనర్ బండి అండి. టైర్లు, బండి, బాడీ, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీ చూసుకోవచ్చు. టైర్లు కూడా, సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు అండి. ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోండి. 56,479 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. Automatic climate control AC system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చు. ఎస్ఎక్స్ ఆటో, ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, సీల్ టైర్ అయితే ఉంది.
भाई, एक बार బానెట్ ఓపెన్. ఇది వచ్చేసి బ్యాక్ టైర్లు అండి. బ్యాక్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉంది. ఎక్కడ కూడా బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ అయితే అటు అవుట్ అవ్వలేదు. ఒకసారి మీకు అయితే ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది చూసుకోవచ్చండి, ఇది ఫ్రంట్ పొజిషన్. ఆప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ బెస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. బంద్ కరో భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta vehicle అండి, SX plus variant, automatic transmission vehicle. Bonnet, dickey, door, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే 100% అయితే ఉంది. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇది 1.6 ఇంజిన్ అండి. SX plus అంటే 1.6 ఉంటుంది. SX plus variant అండి, ఆటోమేటిక్ వెహికల్, డీజిల్ బండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. 8,40,000 అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. బంపర్స్ తప్ప ఎక్కడ టచ్ అప్ కూడా లేదు, అంత ఒరిజినల్ వెహికల్ ఇది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. ఒకసారి మీకు వెహికల్ మొత్తం మరొకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.